R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ వ్యవసాయ అధికారి ఏ ఓ అనిల్ కుమార్ ముప్పై వేల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. వంగ నరేష్ ఫర్టిలైజర్, సీడ్స్, పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి ఏఓ అనిల్ కుమార్ కు అప్లై చేసుకోగా ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేయగా ఏసీబీ డీఎస్పీ ఆఫీసుకు వెళ్లి ఫిర్యాదు చేయగా బాధితుడి వంగ నరేష్ ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు వలపన్ని ముప్పై వేల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏఓ అనిల్ ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేస్తున్నట్లు తెలిపారు. ఏసీబీ డీసీపీ అధికారి సుదర్శన్, ఎస్ఐ వెంకట రాజాగౌడ్, ఇన్స్పెక్టర్ రమేష్ సిబ్బంది పాల్గొన్నారు.
పర్మిషన్ తీసుకోతారా?
అంతే కదా.
పాస్వర్డ్
ఏసీబీ కేసులలో రిలీజ్ అవుతుంది, నైంటీ పర్సెంట్ ఉంటుంది.
ఎవరో పాల్గొన్నారు. మీ పేరు sir?
Sudarshan అండి.
Sir, your good name, sir?
Sudarshan, D S P Medak range, inspector Ramesh, inspector Venkat Rajagoud.